ఇషా మరియు ఇషాన్ అంతరిక్ష సినిమా చూస్తున్నారు. సినిమాలో ఇషాన్ వ్యోమగాములు అంతరిక్ష కేంద్రంలో నడుస్తున్నట్లు చూశాడు.
కాదు, ఇది నకిలీ. వ్యోమగాములు అంతరిక్ష కేంద్రంలో తేలుతారు. అక్కడ గురుత్వాకర్షణ శక్తి లేదు. అవును, అంతేగా.
అప్పుడు ఇషా అంతరిక్ష కేంద్రం రూపకల్పనపై శ్రద్ధ చూపి దాన్ని అర్థం చేసుకుంది. ఈ అంతరిక్ష కేంద్రం ఒక అక్షం చుట్టూ తిరుగుతున్నట్లు కనిపిస్తుంది.
ఓ, వాళ్ళ గురుత్వాకర్షణ శక్తిగా సెంట్రిపిటల్ బలాన్ని ఉపయోగిస్తున్నారు. ఎలాగా? మీరు జడత్వ నియమాన్ని చదివి ఉండాలి. ఒక వస్తువు నిశ్చల స్థితిలో లేదా ఏకరీతి సరళ రేఖ కదలికలో ఉంటే బాహ్య బలం ఉపయోగించే వరకు అది అదే స్థితిలో ఉంటుంది. అందువల్ల ఒక వస్తువు వృత్తాకార కదలికలో ఉండాలంటే లోపలికి ఒక శక్తి అవసరం. దీనినే centripetalforce అంటారు. మరియు అంతరిక్ష కేంద్రంలో ఈ శక్తి నేల నుండి వస్తుంది. కానీ ఈ ఫోర్స్ వ్యోమగామిపై నేల నుండి పనిచేస్తుంది. గ్రావిటీ బయటికి లాగాలి కదా. వ్యోమగామి దృక్కోణంలో న్యూటన్ యొక్క మూడవ నియమం పనిచేస్తుంది. నేల వ్యోమగామిపై సెంట్రిపిటల్ ఫోర్స్ను ప్రయోగిస్తుంది మరియు వ్యోమగామి అంతరిక్ష నౌక నేలపై సమానమైన వ్యతిరేక ఫోర్స్ను ప్రయోగిస్తున్నాడు. ఈ సమానమైన వ్యతిరేక ఫోర్స్ వ్యోమగామిని గ్రావిటీని అనుభవించేలా చేస్తుంది.
ఒక మంచి అంతరిక్ష సినిమా మనకు చాలా నేర్పుతుంది. మీరు అలాంటి సినిమా నుండి ఏమైనా నేర్చుకున్నారా?